ఎవరి పార్టీ ఎవరు అధ్యక్షులు నియమిస్తున్నారు? కేసీఆర్ సూచించిన వ్యక్తిని బీజేపీ అధిష్టానం తెలంగాణ అధ్యక్షుడిగా నియమించిందని ఒకరంటే, చంద్రబాబు సలహా మేరకే ఏపీ బీజేపీ అధ్యక్షుడిని నియమించిందని ఇంకొకరు స్టేట్మెంట్ ఇస్తున్నారు. అసలు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికకు ఈ ప్రాంతీయ పార్టీలకు సంబంధం ఏంటని ప్రశ్నిస్తున్నారు కమలనాథులు. తెలంగాణ, ఏపీ బీజేపీ నేతల మనోభావాల్ని దెబ్బతీస్తున్నారంటూ మండిపడుతున్నారు. దేశాన్నే ఏలుతున్న పార్టీ ఈ ప్రాంతీయ పార్టీల నేతల కోసం అధ్యక్షులను నియమిస్తుందా అని ప్రశ్నిస్తున్నారు. అండ్ ఈ ఆరోపణలని ఖండ ఖండాలుగా ఖండిస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ అధ్యక్షుడి ఎన్నిక ప్రక్రియ తుది దశకు చేరింది. తెలంగాణలో రామచంద్రరావు, ఏపీలో మాధవ్ నామినేషన్ వేశారు. మంగళవారం వీరిని అధ్యక్షులుగా ఎన్నుకున్నట్లు అధికారిక ప్రకటన వెలువడనుంది. కేసీఆర్ సూచనతో బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా రామచంద్రరావును ఎన్నుకున్నారని ఆరోపించారు కాంగ్రెస్ నేతలు చామల కిరణ్ కుమార్ రెడ్డి, బీర్ల ఐలయ్య. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు ఎన్నికతో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కావడానికి మార్గం సుగమమైందన్నారు బీర్ల ఐలయ్య. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవడం ఖాయమన్నారు.
ఇలా బీజేపీ సహకారం తీసుకోవడానికి నువ్వు ఆడినటువంటి డ్రామాలో భాగమే ఈ రామచంద్రరావు బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడంలో ఈ కేసీఆర్ పాత్ర గణనీయంగా ఉంది. దాంట్లో కేసీఆర్ సక్సెస్ అయిండు, కానీ తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసిండు. ఇలా బీజేపీ పార్టీ అధ్యక్షుని ఎన్నిక బీజేపీ కార్యకర్తలకు విరుద్ధంగా జరిగింది.
ఇక ఏపీలో కూడా ఇలాంటి కామెంట్సే వినపడుతున్నాయి. చంద్రబాబు సూచనల మేరకే ఏపీ అధ్యక్షుడిని ఎంపిక చేశారన్న ఆరోపణలను కేంద్ర మంత్రి బండి సంజయ్ ఖండించారు.
ఇవ్వల్ది వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించరు, ఎవరు ఇంకోరు ఆయన ప్రకటించరు, ఈయన చెప్తే వచ్చిందంటే కాదు. రాష్ట్ర అధ్యక్షుడిని అధిష్టానము అందరికీ నామినేషన్ చేస్తారు. నామినేషన్ అయ్యాక ఎవరిని అధ్యక్షుడు ఉండాలో అధిష్టానం నిర్ణయిస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం నిర్ణయిస్తుంది. అధిష్టానం తీసుకుంటే అందరు కట్టుబడి ఉంటాం.
తెలంగాణ, ఏపీలో అధ్యక్షుల ఎన్నికపై ప్రత్యర్థులు చేస్తోన్న ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నారు బీజేపీ నేతలు. తమది ఢిల్లీ పార్టీ అని, దేశాన్ని పాలిస్తున్న పార్టీ అని, అలాంటిది తమ అధ్యక్షులను ప్రాంతీయ పార్టీలు నిర్ణయిస్తున్నాయని కొందరు దుష్ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. తమ అధ్యక్షులను తామే ఎన్నుకుంటున్నామని ప్రకటించారు.